మాఘమాసం కడుపు నిండిన వాళ్ల మత్తుగా చల్లగా ఉంది. సాలువా కప్పుకుని వరండాలో ఈజీచైర్లో పడుకునుంది తార. ప్రహారీ గోడపై వరుసగా నిలిచిన కుండీల్లో చామంతులు మరీ విరగబడి పూస్తున్నాయి. సిగ్గువేడని ముగ్ధలా ముద్దుగా గోడమీద వాలిపోతున్నాయి. బంతిపూలు, చిలకముక్కు పూలు ఆకులను కనబడనీయడం లేదు. సూర్యకిరణాలను తాగేస్తున్నట్లు ఆకుల్లో నుంచి తప్పుకుని బయటకొస్తున్నాయి. ప్రహారీ గేటు మీదనున్న పందిర్లో అక్కడో చుక్క ఇక్కడో చుక్క పొడిచినట్లున్నాయి సన్నజాజి పూలు. నిండుగా పండిన మొగ్గలు కోసి ఒడిలో పోసుకుంది. ఏ కొమ్మ చూసినా ఏ పాయ చూసినా ఫలభారంతో నిండుగా ఉన్నాయి. నెలలు నిండుతుంటే తన కడుపు పాపాయి భారంతో నిండుతోంది. తను గడిపిన జీవితంలో ఏ దశ తృప్తినివ్వలేదు. జీవిత పోరాటంలోనే ఇంతదైంది. జీవితంలో ఇది బంగారు కాలం అని చెప్పుకోలేకపోయింది. కాని ఇప్పుడు తనలో తన రక్తమాంసాలతో పెరుగుతున్న బిడ్డ తంది, ఇది నాది అని చెప్పుకోగలదు. తల్లిగానైనా పూర్తి జీవితం గడపాలి. మాతృత్వంలోని పూర్తి ఆనందాన్ని అనుభవించసాగింది. సన్నజాజులు అల్లి మాలం తుంచింది. నోటికి చేదుగా తగిలింది. అంత నాజూకుగా సువాసనలు వెదజల్లే ఆ పూలు చేదు అలాంటిదే ఆడబ్రతుకని చాటుతున్నాయి. అన్ని పూలు ఒక్కసారి చూస్తే నవంతి వసంతులు ఆ పువ్వులలో కనిపిస్తారు. పూలు తుంచడానికి పంతాలు వేసుకునేవారు. వాళ్ళకి గోడమూల గుబురుగా ఉన్న డిసెంబరాలు కోయమనాలి. అన్ని పూలు రోజూ కోసుకుంటేగాని ఆ పిచ్చిపోదు. ఎలా ఉన్నారో హైదరాబాదుకి నవంతి వాళ్లు వెళ్ళినప్పటినుంచి విషయాలు తెలియడం లేదు. వాళ్ళిద్దర్నీ పురిటికి ముందే పిలిపించుకోవాలి. ఆ ఆలోచనలో ఉండగా పోస్టుమ్యాన్ ఆ ఉత్తరం తెచ్చిచ్చాడు. చక్కటి దస్తూరీతో ఉన్న కవరు చూస్తూ చింపింది. తెలుగులో స్పష్టంగా రాసిన లోన వాక్యాలు చదవగానే అక్షరాలు కలిసిపోయినట్లు అనిపించింది. అది నవంతి భర్త నవంతిని గురించే రాశాడు. పిచ్చిదానిచ్చి పెళ్లి చేశారు. పిచ్చిదాంతో కాపురం చేయడం నా వల్ల కాదు. మీ పిచ్చిదాన్ని మీరు తీసుకుపోండి. అమ్మా అని పిలిచింది. పళ్ళరసం పట్టుకొచ్చిన ప్రభావతమ్మకి ఆ ఉత్తరం ఇచ్చింది. నవంతి విషయమే దిగులు పడుతుండగా పిడుగులాంటి వార్త మోసుకొచ్చింది టెలిగ్రామ్. అమ్మా వసంతి అని కూలబడిపోయారు. వసంతి దగ్గరకు ప్రభావతమ్మ చిన్న కొడుకు ప్రయాణమయ్యారు. నవంతి దగ్గరకు రత్నాకర్, తార వెళ్లడానికి నిశ్చయించుకున్నారు. ప్రభావతమ్మ వెళ్ళేటప్పటికీ అన్నీ పూర్తయ్యాయి. అల్లుణ్ణి చివరి చూపులకు నోచుకోలేకపోయింది. అల్లుడు చనిపోయిన దానికన్నా పద్దెనిమిదేళ్లకే అన్నీ ముగించుకుని కూర్చున్న కూతుర్ని చూస్తుంటే గుండె పగిలిపోతుందేమో అనిపించింది ప్రభావతమ్మకి.
వసంతికి ఆ దిగులు ఉన్నట్లు లేదు. అమ్మని అన్నని చూడగానే ఆ ముఖం సంతోషంతో వికసించింది. ఏడవని కూతుర్ని చూసి విస్తుపోయింది. ఆ తల్లి దుఃఖం చూసి పది మంది మళ్లీ కంటతడి పెట్టారు. నలుగురు ఏమనుకుంటారో, వాళ్ల కొరకైనా ఏడవాలి. ఆ సంగతి కూడా తెలీదు పిచ్చిమొద్దు. దీని రాత ఇలా కాలిపోయింది. వసంతికి అంతా ఇంద్రజాలంలా కలలా ఉంది. ఏ క్షణం మెలకు వస్తుందోనని, నిద్ర లేవగానే తనింట్లో ఉంటుందని, పక్క మంచంలో నవంతి ఉంటుందని అనుకుంటుంది ఒక్కొక్కసారి. అయినవాళ్లు కానివాళ్లు చెప్పిందాన్ని బట్టి అల్లుడు మరణించిన విధం తెలుసుకుంది. వసంతిని చూస్తుంటే అసలిది మొగుడుతో కాపురం చేసిందా అన్న అనుమానం కలగసాగింది. శోభనం రోజు వసంతిని పెళ్లికూతురిని చేశారు. గ్రామంలో అమ్మలకలందరూ వచ్చారు. సరసాలాడారు. బంగారు బొమ్మలా ఉంది నీ చిన్నకోళ్ళు. అసలు సూర్యం చూశాడా? ఆ గజ్జెల గుర్రం ఈ పిల్ల కాలిగోటికి సాటొస్తుందా? ఒక్కరోజు కాపురం చేయని, పెళ్ళాం అంటే ఏంటో తెలిసిపోద్ది. అది ముసలముండా, ఎన్నాళ్లుంటుందా మోజు? రకరకాలుగా చెప్పుకుని తాంబూలాలు పుచ్చుకుని వెళ్ళిపోయారు. ఈ పేరంటాల మాటలన్నీ గజ్జెల గుర్రం సుబ్బలక్ష్మికి తెలిసాయి. మూడో కంటికి తెలియకుండా వచ్చి వసంతిని చూసింది. ఇంటి దగ్గర అప్పగారొచ్చారు రమ్మని కబురు మీద కబుర్లొచ్చింది. ఇక లేవక తప్పలేదు సూర్యంకు. ఆ రోజు స్వయంగా తలంటి స్నానం చేయించింది. కోడికూర తినిపించి కోరిక తీర్చుకుని సూర్యంను వదిలేటప్పటికి పది దాటింది. అప్పగారు సన్నసన్నగా చివాట్లు వేసి పెళ్ళాం ఏడిస్తే ఎంత పాపమో చెప్పి పాయసం తాగించి గదిలోకి నెట్టి తలుపేసింది. అంత పెద్ద పందిరి మంచంలో పట్టె మీద ముడుచుకుని పడుకున్న పెళ్ళాన్ని చూసి నవ్వుకుంటూ దగ్గరకు వెళ్లి చేయి వేశాడు. వసంత మంచి నిద్రలో ఉంది. పెద్దగా నవ్వాడు. దీని అక్కయితే ఇలా నిద్రపోయేది కాదు, ముక్కుకు తాడేసి లాగేది అనుకున్నాడు తారను తలుచుకుని. కడుపు నిండుగా ఉంది. నరాలు విశ్రాంతిని కోరుతున్నాయి. దీపం ఆర్పి ఆవలించి ఆ మంచం మీదే ఒరిగిపోయాడు. తలుపు సందుల్లోంచి చూస్తున్న తోడికోళ్ళు తలగొట్టుకుంది. వసంతి నిద్రలేచేటప్పటికీ తన మీద కంబళి నిండుగా కప్పుంది. తర్వాత తెలుసుకుంది ఎవరు కప్పుంటారో. ఎన్నడూ జ్వరంగాని చివరికి తలనొప్పి ఎరుగని సూర్యంకి కడుపులో నొప్పి రావడం ప్రారంభించింది. చూసిన వాళ్ళందరూ ఎలా సూర్యం అలా అయిపోతున్నావు అని పలకరించేవాళ్లు. నాటు వైద్యుడు చూశాడు. ఇదేదో మందు ప్రభావమే అని చెప్పి మందులు కక్కించేవాణ్ణి తీసుకొచ్చారు రహస్యంగా. ఆకుల పసరు పిండి సూర్యం అరచేతిలో పోశాడు. ఆ పసరు నిమిషాల మీద గడ్డకట్టుకుపోయింది. సందేహం లేదు, మరుడు మందు పెట్టారు అబ్బాయికి. తొందరగా కక్కించకపోతే ప్రాణానికే ముప్పు. వేరు వేయకముందే కక్కించాలి, మీ ఇష్టం అన్నాడు. సూర్యం కళ్ళు ఎక్కడో చూస్తున్నాయి. నొసలు చిట్లించుకున్నాడు. ఆలోచనలు తెగినట్టు కళ్ళు తిప్పి వసంతి వైపు చూశాడు. కొత్త విషయాన్ని కనుగొన్నట్టుగా చూస్తూ, ఏది ఆ పసరు నా చేతిలో వేయండి అని అరచేయి చూస్తున్న వసంతిని చూశాడు.
ఆ రాత్రికి రాత్రే మందు కక్కించే ఆయన ఊరికి మదనపల్లికి సూర్యం, సూర్యం తల్లి, అన్నగారు వెళ్లారు. సూర్యంకి ఏదో మందిచ్చి కక్కించాడు. మూడోసారి వాంతిలో సుమారు రెండు అంగుళాల పొడవున్న వేరులాంటి ముక్క పడింది. నల్లగా ఉన్న ఆ వేరుని ఎత్తి చూపించాడు వైద్యుడు. తల్లి శోకాలు పెట్టింది. అన్నగారు వైద్యుడికి డబ్బిచ్చి ఇక పోదామా అన్నాడు. బండిలో కూర్చున్న సూర్యం ఆలోచనలోనే ఉన్నాడు. సుబ్బలక్ష్మి ఇంత పనిచేస్తుందా? ప్రాణాలకే ముప్పని తెలిసినా ముండ మందేసింది. కళ్ళు అరుణమును పులుముకున్నాయి. నాయనా, అది ఏమిచ్చినా తినకుండా దాని ముఖం చూడకురా. ప్రపంచమంటే ఏంటో తెలియని పిల్లరా నీ పెళ్ళాం, దాన్ని ఏలుకోరా. ఆడది ఎంతలోకి ఒళ్ళు చేస్తుందిరా అంటూ దారి పొడుగునా చెబుతుంటే పెద్ద కొడుక్కి విసుగొచ్చి, ఇక ఊరుకో, వాడు చంటాడా, గ్రహింపుండదా, వాడు ఎత్తింది మనిషి పుట్టకే అని విసుక్కున్నాడు. వడ్ల మిషను వస్తూనే బండిలో నుంచి ఎగిరి దిగి సూర్యం అని తల్లి పిలుస్తున్నా వెనక్కి తిరిగి చూడకుండా వడ్ల మిషను దాటుకుని పోయాడు. బండిని ముందుకు పోనిస్తూ, మందు ప్రభావం అప్పుడే వదులుతుందా, రక్తంలోకి ఎక్కుండదు మన పిచ్చిగాని అన్నాడు. బాణాకర్ర పట్టుకుని వస్తున్న సూర్యంకి ఎదురుగా వచ్చింది సుబ్బలక్ష్మి. ఎక్కడికెళ్ళావు? రెండు రోజుల నుంచి కంటికి నలుసువైపోయావు, పెళ్ళాన్ని మరిగావేంటి అంది చిరుకోపంగా. నువ్వు మందెట్టావు, దానికాడికెలా పోతాను? సుబ్బలక్ష్మిని చెడ్డకోతలతో తిట్టాడు. నాయాల ఇదేంటే అని కాగితంలో చుట్టిన ఆ వేరుని చూపించి అడిగాడు. ముందు తెల్లబోయినా నాకేటి తెలుసు, విచిత్రంగా అడుగుతున్నావేటి అంది. నీకు తెలవదు అంటూ జుట్టు పట్టుకుని ఈడ్చాడు. ఓరినా అని తిట్లకెత్తుకుంది ఏడుస్తూ. ఆ వగలమారి ఏమందో మాకో వేసింది, అందుకే వీడు పేట్రేగిపోయిండు అని లబలబా నోరు కొట్టుకుంది. వసంతిని తిట్టి తాను చేసిన తప్పు వసంతి మీదకి నెట్టేటప్పటికీ ఒళ్ళు తెలియని కోపంతో కర్రతో నెత్తిపై బాదేటప్పటికీ సుబ్బలక్ష్మి పురి చిట్లిపోయి ఏడుస్తున్నదల్లా కుప్పకూలిపోయింది. అప్పటికి చోద్యం చూస్తున్నవారు చుట్టుముట్టారు. సుబ్బలక్ష్మి మారుతల్లి సూర్యంని శాపనార్థాలు పెడుతూ సుబ్బలక్ష్మిని మంచంలో వేసుకుని మదనపల్లికి తీసుకుపోయారు. చావు బ్రతుకుల మధ్య ఉన్న సుబ్బలక్ష్మి సూర్యం బుర్ర బద్దలు కొట్టాడని స్టేట్మెంట్ ఇచ్చింది. పోలీసులొచ్చి పట్టుకున్నారు సూర్యాన్ని. ఎందుకు బద్దలు కొట్టాను అడిగారా? అది దాంతో చెప్పించండి అని ఎదురు తిరిగాడు. జైల్లో పెట్టిన సూర్యాన్ని బెయిలు మీద విడిపించుకొచ్చారు. చచ్చిపోతుంది అనుకున్న సుబ్బలక్ష్మి విచిత్రంగా బ్రతికిపోయింది. కాని కేసు కోర్టులో నడుస్తూనే ఉంది. ఆ రోజు చేనుకు నీళ్లు పెట్టాలని ఏతాం దగ్గరికి ఎడ్లను తోలుకుపోతున్న సూర్యం ఎదురొచ్చిన వసంతిని అట్టే చూశాడు. మనసంతా గుబులు రేగింది. ఇంట్లో ఉండిపోదాం అనుకున్నాడు. తనలో ఎవరో ఉన్నట్లు, వారు బలవంతం చేస్తున్నట్లు, వాళ్లు నడిపించుకుపోతున్నట్లు తన మనసు తనలో లేనట్లుంది. పొలం వైపుకు మళ్ళాడు. ఇక రేపు ఈ దారిని నడవను అనుకున్నాడు. కాదు, ఎవరో తనతో చెప్పినట్లయింది. వెనక్కొచ్చాడు. ఇంట్లో నుంచి తల్లి బయటకొచ్చింది. ప్రయాణంలో ఉన్నట్లుంది.
అప్పదగ్గరికేనా, పిలుచుకురా, చూడాలనుంది అనన్నాడు. అట్టాగే అంది కాని నువ్వురా పోదాం అని పిలవలేదు. అమ్మ పిలిస్తే బాగుణ్ణు అని తలచాడు. ఇంటికొచ్చి అన్నం తిను, అట్టాగే ఉండక అని హెచ్చరిస్తూ ఏందో సూర్యం ఒక మాదిరి చూస్తున్నాడు అనుకుంటూ వెళ్ళిపోయింది. పొలం పోకుండా ఎవరైనా ఆపితే బాగుండు అనుకుంటూనే వెళ్ళాడు. ఎవరో అతన్ని తొందర పెడుతున్నట్లుగా విసుకుంటూ మోటబావి దగ్గరకు వెళ్లి ఎడ్లను కట్టేశాడు. ఒకటి రెండు ఏతాములు లాగాడు. తాడు తెగినట్లుంటే తిరిగి సరిచేస్తుండగా కాలు జారింది. తలకిందులుగా బావిలోకి పడ్డం, తల రాయికి కొట్టుకోవడం. తెలివి తప్పుతుండగానే లోపలికి మరీ లోతుగా బావిలోకి వెళ్ళిపోయాడు. గజేతగాడు ఎంతగానో నిలదొక్కుకోవాలన్న ప్రయత్నాన్ని ఎవరో కొనసాగనీయక తనను పట్టుకుని ఇంకా లోపలికి ముంచుతున్నారే కాని తేలనీయడం లేదు. పూర్తిగా స్పృహ కోల్పోతూ వ్యర్థ ప్రయత్నాలను మానుకొని లేచినప్పటినుంచి యమదూతలు వెంటున్నారు. వాళ్ల బారి నుంచి తప్పించుకోలేకపోయాడు. ఎవరూ తప్పించుకోలేకపోయారు అనుకుంటూ చివరి శ్వాస వదిలాడు. సూర్యం కాలుజారి బావిలోకి పడ్డం కళ్లారా చూసిన పిల్లాడు ఒకడు నిమిషాల మీద వార్త అందజేశాడు. ఈతగాళ్లు బావిలో దిగారు. బావంతా వెతికారు. శవం కనపడలేదు. గాలం వదిలారు. ఏతాము మునిగే దగ్గర చిన్న సందులోకి వెళ్ళింది గాలం. సూర్యం పంచె తగులుకుంది. పైకి లాగారు. పాదాలు తేలాయి. తెల్లగా పాదాలు పైకొచ్చాయి. శవాన్ని తీసి గడ్డి మీదుంచారు. ఇప్పుడేగా సూర్యాన్ని చూసింది, అప్పుడే వెళ్ళిపోయాడా? గ్రామంతా తరలొచ్చింది. పోలీసులకి రిపోర్టు వెళ్ళింది. పోలీసోళ్లు వచ్చేదాకా శవాన్ని కదిలించకూడదన్నారు. ఎలాగా? పొద్దుపోతుంది. మరి శవజాగరణ పొలంలోనే చెయ్యాలా? దూరంలో కొండలు నల్లగా రాక్షసుల్లా కనిపిస్తున్నాయి. గేలీల్లో నుంచి జంతువులొచ్చి శవాన్ని ఎత్తుకుపోయే ప్రమాదం ఉంది. అప్పటికప్పుడు అందరూ తలా ఒక చెయ్యి వేసి మంచి కట్టారు. దిట్టంగా మంచి మీద సూర్యం శవాన్నుంచారు. ఆడవాళ్లు ఇంటి దగ్గర శోకసముద్రంలో మునిగిపోయారు. ఆ ఇంటి ముందు దివిటీ వెలుగు చూసి పాపం సూర్యం అనుకున్నారు గ్రామస్తులు. సూర్యం అన్న అలా దుఃఖంలోనే కునుకు తీశాడు. ఎంతసేపు పడుకున్నాడో కాని ఎవరో తట్టి లేపినట్లయింది. కళ్ళు విప్పి చూస్తే కొర్నంపోతు ముక్కుతో చీదుతూ శవాన్ని అందుకో చూస్తోంది. గాడిదలా ఉన్న ఆ జంతువును చూసి అదిరిపోయాడు. ఒక్క కేకతో తోటివాళ్లను లేపాడు. కొర్నంపోతు ఎగిరింది. శవం అందకపోయేటప్పటికీ కోపంగా గుంజలకేసి శరీరాన్ని రాస్తూ బుసకొడుతోంది. గెవిలో ఉండే కొర్ణం శవాల వాసన గాలిలో పడుతూ ఎంత దూరమైనా వస్తుంది. దొరికిన శవాన్ని ముట్టెతో వీపు మీదకి విసిరేస్తుంది. నడుంపై ఉన్న ముల్లుకు గుచ్చుకునేలా. దేనికైతే భయపడి మంచి కట్టారో అది రానే వచ్చింది. కొర్ణంపోతు వచ్చింది రోయ్ అంటూ కర్రలతో చుట్టుకునేటప్పటికీ అయిష్టంగా పరిగెత్తిపోయింది. పోలీసు వాళ్లు వచ్చేటప్పటికి తెల్లవారింది. హత్య కాదు, ఆత్మహత్య కాదు, ప్రమాదం వల్ల జరిగిందని తేల్చుకుని వెళ్ళిపోయారు. వాళ్ల మామిడి తోటలోనే సమాధి కట్టారు. ఆ మూడు రోజులు కథ కాలక్షేపం చేయించారు.
మూడో రోజు వెంకటేశ్వర మహత్యం చెబుతున్నారు. కథకులు బయట మజ్జింట్లో తల్లి ఆత్మీయులు ఏడ్చేడ్చి శోషొచ్చినట్లు పడిపోయారు. సూర్యం అక్క వసంతి గోడ కానుకుని కూర్చున్నారు. ఉన్నట్లుండి వసంతి ఉలిక్కి పడింది. కళ్ళు విప్పారించి సూర్యం అని అస్పష్టంగా గొణిగింది. అక్కగారు వసంతిని చూసి తాను గుమ్మం వైపు చూసింది. సూర్యం గుమ్మంలో నిలబడున్నాడు. అమ్మా అమ్మా తమ్ముడొచ్చాడు అని గబగబా లేపింది. ఇంకెక్కడ తమ్ముడే తల్లి అంటున్న తల్లిని లేపి కూర్చోబెట్టింది. అంతలోకే ఇంట్లోకి నడిచి వెళ్ళిపోయాడు. అక్కగారు సూర్యం వెంట పరుగును వెళ్ళింది. కాని మరి కనపడలేదు. గదిగదికి వెళ్ళి వెతికింది. సూర్యం వచ్చాడంటే ఎవరూ నమ్మలేదు. నీ భ్రాంతి, వాడంటే నీకు పిచ్చి ప్రేమ కదే అని తల్లి మళ్ళీ కొత్తగా ఏడుపెత్తుకుంది. వసంతమ్మ, నీకు కనపడ్డాడు కదూ? అక్కగారు అడిగింది. ముఖం స్పష్టంగా కనిపించకపోయినా వచ్చింది మాత్రం సూర్యం అని వసంతి తెలుసుకుంది. ఏం చెప్పడానికొచ్చాడో తమ్ముడు అందర్నీ లేపింది. వసంతిని గురించే ఏంటో చెప్పాలనున్నాడు. అందుకే వసంతి కూడా చూడగలిగింది. బంగారంలాంటి తమ్ముడు సుబ్బలక్ష్మిని ఉంచుకున్నాడు. అదొక్కటే వాడు చేసిన తప్పుడు పని అని కుమిలి కుమిలి ఏడ్చింది అక్కగారు. ఐదో రోజు వసంతికి పసుపు కుంకుమలు పూసి అలంకరించారు. చేతినిండుగా గాజులు, తలలో చామంతులు పెట్టారు. పచ్చగా పెళ్లికూతుర్లా కళకళ్లాడుతోంది. ప్రభావతమ్మ ఆ పరిసరాల్లో కనపడలేదు. సూర్యం అక్క సతతం దారగా కారే కన్నీటిని ఆపుకోలేకపోయింది. కంటికి మసకగా ఇంటి ముందు ఒక పక్కకు వసంత వేసిన బంతి మొక్కలు గుబురుగా పెరిగి మొగ్గలతో నిండి కనిపించాయి. అయ్యవారొచ్చి మంత్రాలు చదువుతున్నారు. సూర్యం, నన్నేం చేయమంటావురా అని పదే పదే అడిగింది. మనసులో మెదిలిన భావాలకు భయం కలిగింది. ఎవరో చెబుతున్నారు, ఇది జరగకూడదు. ఆచారాలు జరిగాయని జరుగుతున్నాయని ఇక ముందు అవే జరగాలని ఎక్కడుంది? పల్లెలో పుట్టి పల్లెలో పెరిగిన సూర్యం అక్కగారికి ఉత్తరం రాసే చదువు కూడా లేదు. విదేశాలకు వెళ్ళి రాలేదు. కాని అందర్నీ ప్రతిఘటించి వసంతిని ఏటి దగ్గరకు పోనీలేదు. గాజులు పగలగొట్టనీలేదు. సూర్యంకొచ్చే భాగం వసంతకే, మీ పిల్లని మీరేమైనా చేసుకోండి, మీకు అభ్యంతరముండదని చెప్పారు. ఏ విధంగా అత్తగారింటికొచ్చిందో ఆ విధంగా తల్లిగారింటికి పంపారు వసంతని. బెజవాడ స్టేషన్ సందడిగా ఉంది. సెకండ్ క్లాస్ కంపార్ట్మెంట్లో ఖాళీగా ఉంది. తార కాళ్ళు చాపుకుని పడుకుంటూ, నవంతి నువ్వటు కూర్చో, నా కడుపులో పాప ఎక్కడికి పోదు అంది నవ్వుతూ. నవంతి కడుపు మీద నుంచి చేయి తీస్తూ, ఇక్కడే ఉంది పాప అంటూ అయిష్టంగా లేచి కిటికీ దగ్గర కూర్చుంది. ప్లాట్ఫారం మీద కొంతమంది తీరిగ్గా పెట్టెల మీద బెడ్డంగుల మీద కూర్చున్నారు. కొందరు సంచులు పట్టుకుని పరిగెత్తుతున్నారు. స్టూడెంట్స్ లాగుంది. భుజాల మీద చేతులు వేసుకుని పెట్టెల్లోకి చూస్తూ పోతున్నారు, ఎక్కడ ఏ అందాలు దాగున్నాయోనని. కాకీ బట్టలు వేసుకున్న అతను రైలు ఆగినప్పటినుంచి అక్కడే నిల్చుని నవంతి చూసినప్పుడల్లా కన్ను గీటేస్తున్నాడు. తినడానికి ఏమైనా పట్టుకొస్తానని వెళ్ళాడు రత్నాకర్.
రైలు కదిలేటప్పటికైనా వస్తాడో రాడో. ఈ మగవాళ్ల మనస్తత్వాలు నవంతికి అర్థం కావు. స్టేషన్లో కూడా ఏవో అత్యవసర పనులున్నట్లు ట్రైను కదిలే వరకు ఎక్కరు. పరిగెత్తే రైల్లో పరిగెత్తుతూ ఎక్కుతారు. అదేం సరదానో, ఏ కాలో చెయ్యో విరిగేదాకా అలాగే ఉంటుంది సరదా. ఏదో ట్రైన్ వచ్చింది. జనం ఎక్కువయ్యారు. ఇంతమంది జనంలో హరినాథ్ కనిపిస్తాడేమోనని నవంతి కళ్ళు వెతుకుతూనే ఉన్నాయి. పడుకున్న తార నవంతిని గమనిస్తూనే ఉంది. మారుతీరావు ఎంత అసభ్యంగా ప్రవర్తించాడు. కట్టుకున్న దానికి పిచ్చెక్కిందన్నాడు. ఎవరితోనో లేచిపోతున్న దాన్ని తెచ్చి అంటగట్టారన్నాడు. ఉన్నవి లేనివి ఎన్నో కల్పించి నీ పిచ్చి చెల్లికి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పాడు. నీలాంటి మొగుడు వద్దు, మొద్దు వద్దు, దాని మొగుడు చచ్చాడని అనుకుంటాం, మా బిడ్డ మాకు బరువు కాదు అని అడగవలసిన మాటలన్నీ అడిగింది. వస్తున్న నవంతి మెళ్ళో మంగళసూత్రపు తాడు మేం పెట్టింది అంటూ ఆడంగిలా అడిగి తీసుకున్నాడు. ఆ ఇంట్లో నవంతిని చూసి నిజంగానే పిచ్చి పట్టిందనుకుంది. ఇంత దూరం వచ్చాం, నవంతిని డాక్టర్కు చూపుదాం అంది తార. అక్కా, నాకు పిచ్చింకా పట్టలేదు, నిన్ను గుర్తించినప్పుడు అనుకున్నాను నాకింకా మతి తప్పలేదని అని మెల్లని స్వరాన పలికింది. నవంతి కళ్ళు అకస్మాత్తుగా మెరవడం, అధరాలలో అస్పష్ట చిరుదరహాసం మెదలడం తార చూసింది. ముఖంలో ఆ జీవకళ చూసి తల కాస్త పైకెత్తింది. అంత దూరంలో నిల్చున్న యువకుడు మిలిటరీ డ్రెస్సులో ఉన్నవాడు నేలకు అంటుకుపోయినట్లు నిల్చున్నాడు. కన్నార్పితే తను చూస్తోంది చెదిరిపోతుందేమో అన్నట్లుగా చూస్తున్నాడు. దగ్గరగా వచ్చాడు. ఆ చూపుల్లోనే ఎన్నో ప్రశ్నలు, అనురాగం వర్షిస్తున్నాయి. ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. హరినాథ్ అన్న అక్షరాలు చొక్కా భుజంపై ఉన్నాయి. తార కదలకుండా కంటికి చెయ్యడ్డు పెట్టుకుంది. హరినాథ్ చేయి చాపాడు. అతని చేతిలో చెయ్యుంచింది. మెల్లగా లేచి బయటకొచ్చింది. గుంపుల్లో కలిసిపోతున్న వారిని ఒక చెయ్యి గట్టిగా పట్టుకుంది. వారి కళ్లల్లో ఆశ ఆరిపోకముందే నవంతి సూట్ కేస్ హరినాథ్కి అందించింది తార. గబుక్కునొంగి తార పొట్టపై ముద్దు పెట్టుకుంది నవంతి. వారి మధ్య ఒక్క మాట కూడా జరగలేదు. గుంపులో కలిసిపోతున్న వారిని మనసారా దీవించింది. దీప పుట్టింది. వారి జీవితాలకి ఆశాకిరణంలా బ్రతుక్కొక అర్థం పని కల్పించింది. ఇందరి జీవితాలకి ఆశాజ్యోతిలా ఉన్న దీప భవిష్యత్తు అంధకారం కాకూడదు. తార, నవంతి, వసంతిలు ఒక్కొక్క రకమైన జీవితాలను చవిచూశారు. వారు చవిచూడని పరిపూర్ణమైన జీవితం దీపకి రావాలని కోరుకున్నారు. అంతవరకు విశ్రాంతి తీసుకున్న ప్రకృతి మేల్కొంటోంది. దీర్ఘాలోచనలోండి తార మేల్కొని దీపను చూస్తూ దీర్ఘ సుమంగళిగా పరిపూర్ణ జీవితం దీపకు ఉండాలని మనసావాచా భగవంతుణ్ణి కోరుకుంది.
ఆకాశమంత పందిరి వేయలేకపోయినా ఆ వీధి మొదలు చివరిదాకా పందిరి వేశారు. బంధుమిత్రులతో నిండిపోయింది. భూదేవంత అరుగు కాకపోయినా పెళ్లి మండపం కొరకు పర్మనెంట్గా సిమెంటు కట్టించింది నయనతార. ఇక ముందు సంతతికి ఆ ఇంట్లో ఆ మండపంలోనే ఏ శుభకార్యమైనా జరగాలి. మండపం పుష్పక విమానంలా గులాబీ మల్లెలతో అలంకరించారు. బల్బుల వెలుగులు పరిగెత్తుతున్నాయి. రంగురంగుల బల్బులు వెలుగుతూ ఆరిపోతూ ఉంటే పుష్పక విమానం నిజంగా వెళుతున్నట్లే భ్రమగొలుపుతోంది. పందిట్లో కుర్చీలలో ఆసీనులైన ఊరి పెద్దలు, ఆఫీసర్లపై పన్నీరు జల్లులు పడుతున్నాయి. మండపం దగ్గర కంబళ్లు పరిచారు. ముత్తైదువులు, పిల్లలు ముందుగా చోటు చేసుకుంటున్నారు. మండపంలో కావలసిన సరంజామాంతా పూజారులు కూర్చుకుంటున్నారు. ఇంకా కావలసిన వస్తువులు తెమ్మని పురమాయిస్తుంటే పట్టుచీరలు రెపరెపలాడిస్తూ పందిట్లోకి తిరుగుతున్నారు ఆడపడుచులు. గాలిని ఫ్యానులతో సప్లై చేస్తూ శుభగడియకు ముందు చల్లని పానీయాలిచ్చారు. ఆ పందిట్లో తృప్తిగా విసుక్కోక కూర్చున్నారు. లోన పెళ్లికూతురుకు అలంకరణ పూర్తి చేసి దిష్టి తీశారు. దీప మనస్సు శరీరం తేలిగ్గా వర్షం కురిసి తెరిపించిన ఆకాశంలా నిర్మలంగా ఉంది. కాటుక కళ్లతో నయనతార వైపు చూసింది. కళ్ళు దీనంగా ఉన్న తల్లి చుబుకం దీక్షాపటిమను తెలుపుతోంది. విశాలంగా ఉన్న ఆ నుదురు ఓటమిని అంగీకరించక బ్రతికున్నంతకాలం జీవితంతో పోరాడే ఓర్పు, నిశ్చలత గోచరిస్తున్నాయి. వారి జీవితాలు ఎలా మొదలయ్యి ఏ విధంగా నడిచాయో వసంతి పిన్ని ద్వారా వింది. తల్లికి లోలోన హృదయాంజలులు అర్పించింది. తల్లి మెడలో రవిక కింద నుంచి కనిపిస్తున్న పసుపు తాడు తృప్తిని, మనోబలాన్ని కలిగించగా అమ్మా అంది దీప. ఆ తల్లి కూతుళ్ళు హృదయాలు ఆనంద పారవస్యంలో ఏకమయ్యే సమయంలో వారి మధ్య ఆటంబాంబు పేలింది. పెళ్ళికొడుకు లేడు. ఈ పెళ్లి వద్దు. వంశం వరకట్నాలు కాదు ముఖ్యం. నాకు మంచి భార్య కావాలి. చూస్తూ చూస్తూ పిచ్చిదాన్ని చేసుకోను అని చెప్పి రాత్రికి రాత్రి వెళ్ళిపోయాడు. శుభముహూర్తం సమీపిస్తుందని పూజారులు తొందర పెడుతున్నారు. దీప తల్లిని చూడ్డానికి సాహసించలేకపోయింది. ప్రళయాంతరైన ఆవహించిన నిశ్శబ్దత ఆ ఇంట్లో చోటు చేసుకుంది. పందిట్లో జనం కిటకిటలాడుతున్నారు. కబుర్లతో హాస్యాలతో సందడిగా ఉంది. మరి కాసేపట్లో ఆ పెళ్లి పందిరి శూన్యం కావలసిందేనా? మరెంతసేపు గడిచిందో తల వంచుకుని కూర్చున్న దీపను లలిత లేపింది. నడిపించుకుపోతున్న లలితతో ఎక్కడికి నడవగలను? లలిత చేతులు సుతారంగా తీసేస్తుంటే నువ్వు నడవగలవు, కాని నడిపించుకుపోవాలి. పెళ్లి కూతురివి, కాస్త తలదించుకో అంది. లల్లి.
దీపా, నా మీద నీకు నమ్మకం ఉందా? ఇప్పుడు మాత్రం చెప్పగలను, నువ్వు అదృష్టవంతురాలివి. నువ్వు ప్రాణసఖివే కాదు, ఇప్పుడు నా బంధువు అంటూ పీటపై కూర్చున్న దిలీపుని చూపించింది. అదే సమయంలో ఇటువైపు చూసిన అతని కళ్ళు సూటిగా దీపం చూశాయి. నిన్ను చూడకమునుపే నీ కొరకు తపించాను, నిన్ను చూశాను. నువ్వు మరొకరికి అంకితమైపోతుంటే భరించే శక్తినివ్వమని ఎన్నడూ ప్రార్థించని దేవుణ్ణి అడిగాను. నిన్ను నాకిస్తుంటే కాదనగలనా? ఆ చూపుల నుంచి విడదీసుకోలేకపోయింది. ఊ నడు అంది లలిత. దీపకళ్ళు నవ్వాయి. ఎందుకు అననుకున్నాడు దిలీప్. పెళ్ళికొడుకు మారిపోయినా, చేసుకోబోతోంది ఎవర్నో పూర్తిగా తెలియకపోయినా ఆమెలో భయం లేదు, బెరుకు లేదు. ఏదో సవాల్ చేస్తున్నాయి ఆ కళ్ళు. ఏమిటో దీపను అతను పూర్తిగా ఎరుగడు. లలిత ద్వారా వినేవాడు. అలా దీపపై ఆసక్తి కలిగింది. ఫోటో చూశాడు. మనసు దోచుకుంది. కాని తన అభిప్రాయం లతకి చెప్పలేదు. తీరా చెప్పే సమయానికి దీప పెళ్లికి వెళుతున్నాను, నాతో రావా? మీ అన్నయ్యను ఒప్పించేటప్పటికీ ప్రాణాలు పోయాయి. నువ్వు రాకపోతే అసలే పంపడు అని అడిగింది. అప్పుడు తన మనోభావాలు వర్ణనాతీతం. తనకు పెళ్లి చేసుకోవాలని ఎన్నడూ అనిపించలేదు. అనుకున్న మొదటిసారి కలిగిన భంగపాటు హృదయాన్ని గాయపరిచింది. తనకు కాకుండా మరెవరికో దక్కుతున్న దీపను ఎత్తుకుపోవాలనుకున్నాడు. సాధ్యం కాని పని. దీపా, నిన్ను ప్రేమిస్తున్నాను, నాతో వచ్చేయ్ అంటే పగలబడి నవ్వుతుందని అనుకున్నాడు. పీటల మీద పెళ్లి తప్పిపోతే పగలబడి నవ్విన దీప మనసు ఎలాంటిదో అతను గ్రహించగలిగాడు. ఎంతో ఓర్పు, జాగ్రత్తగా ఉండాలి దీప అనురాగాన్ని పొందాలంటే. అలాంటి వారి హృదయాన్ని కదిలించినాడు రెండు చేతుల అనురాగాన్ని ఇవ్వగలదు. మరెవ్వరూ ఇవ్వలేనంతగా ప్రేమించగలదు. కాని ఆ సమయమేది? ఇక చేయగలిగింది ఏమీ లేదనుకున్నాడు. అంతా అయిపోయింది అంటూ లలిత ఏడ్చుకుంటూ వచ్చింది. వణుకుతున్న చేతులతో సిగరెట్టు వెలిగించుకుంటూ అతి మామూలుగా అన్నాడు. నేను పనికొస్తానేమో చూడు. సంభ్రమాచర్యాలతో సందీప్ అంది గుండెల మీద చేతులు వేసుకుని. అంతా నిమిషాల మీద జరిగిపోయింది. రమణారావు గారొచ్చారు. చేతులు పట్టుకున్నారు. లలిత బుగ్గ మీద చుక్కదిద్దుతూ, నువ్వు దీపను ప్రేమించావు కదూ అంది. మట్టిబుర్రనిది, చాలా ఆలస్యంగా కనుక్కున్నాం అన్నాడు. ఆలోచనల్లో ఉన్న దిలీప్ చేతికి తాళిబొట్టు అందించాడు పురోహితుడు. అందుకని తల వంచుకున్న దీపను చూస్తూ పైకి లేచాడు. తారాస్థాయిని అందుకున్నాయి బాజాలు. దీప ఒరిగిపోయింది. పెళ్లి కూతురికి ఫిడ్సొచ్చాయి. పందిట్లో వాళ్లంతా లేచి నిల్చున్నారు. దీప కళ్ళు విప్పింది. తన పడకగదిలో ఉంది. ఎప్పట్లా లైట్లు డిమ్ముగా వెలుతురునిస్తోంది. దాహం వేస్తోంది. నోరు విప్పి ఎవరినైనా పిలవాలంటే ఎందుకో కొత్తగా భయంగా ఉంది. ఎప్పట్లా పీటల మీద పెళ్లి ఆగిపోయింది.
తారాస్థాయిని అందుకుంటున్న బాజా భజంత్రీలు ఆగిపోయాయి. ఎంతగానో నిగ్రహించుకోవాలని ఈసారి ప్రయత్నించింది. తాళి కట్టబోయే ఈ ఘడియల్లో భీతి, పెళ్ళంటే భయం, మగవాళ్లంటే అసహ్యం, తన జీవితం ఎలా ఉంటుందో అన్న బెరుకు. తాళి కట్టించుకున్న తర్వాత తనిష్టమంటూ ఏమీ ఉండదు. మరొకరింటికి వెళ్ళిపోవాలి. మనస్సు అల్లకల్లోలమై నరాలన్నీ వణుకుతూ రక్తం ఉవ్వెత్తున పొంగే సముద్రపు టలల్లా ఎగిసిపడుతూ రక్తమంతా కణతలకి చిమ్మినట్లవుతోంది. ఆ భావసంచలనం ఆపగలిగే శక్తి లేదు. అతను అతను మగవాడే. అందరి మగవాళ్లల్లా పారిపోయాడు. పోనీ తనకేం, తను అమ్మ. ఎవరు కాదనుకున్నా తల్లి కాదనుకోగలదా? ఎప్పట్లా అతిహాసం చేయలేకపోయింది. కాని అమ్మ అని పిలవగలిగింది. తనకు తెలుసు, ఇక్కడే ఎక్కడో అమ్మ పిన్ని ఉంటారు. తన పిలుపునందుకుని వస్తారు. అందుకే మరోసారి అమ్మ అని పిలవలేదు. మంచినీళ్ల గ్లాసు కళ్ల ముందు నిలిచింది. గాజుల్లేని చెయ్యి. చిరు దరహాసంతో పిన్ని అంది కళ్ళు తిప్పి. అతను నవ్వుతున్నాడు ఎంతో ప్రేమగా. కలకాదు, తను చూస్తోంది నిజం. అప్రయత్నంగా మెడ తడుముకుంటూ చూసింది. పచ్చని తాడుకు జంట సూత్రాలు అతని కళ్ల కాంతిలా మెరుస్తున్నాయి. అతను కళ్ళు మూసుకుని తెరిచాడు తమాషాగా, అవి కట్టింది ఈ దీనుడే అన్నట్లు. మంచం మీద కూర్చుని నోటికి గ్లాస్ అందించాడు. దీపా, నా పేరు Dilip, your most loving husband అన్నాడు మొదటిసారిగా మాట్లాడుతూ. తీయగా నవ్వింది. నీ నవ్వు ఎంత మధురమో, ఏది చూడండి అన్నాడు ముందు కొంగుతూ. ఇంతటితో ప్రతిబింబాలు అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.